పురాణ పురుషుడు ఇరవై మూడవ అధ్యాయము. దేవకీదేవి ప్రసవించిన రాత్రి జరాసంధుడు ఒక స్వప్నముగాంచెను. జరాదేవి దిగంబరియై గిరివ్రజమున ఇల్లిల్లు తిరుగుచు ఒక శిశువు కనిపించెనా అని అడుగుచున్నది. కాలభైరవుడు భూమ్యాకాశముల నడుమ నిండిన మహాస్వరూపముతో గొర్రెతల ధరించి నిలబడి ఒక ద్వారము తెరచెను. గిరివ్రజమందలి క్షత్రియ కుమారుల ప్రేతములన్నీయు ద్వారము నుండి వెలుపలకు దాటిపోవుచుండెను. అదే రాత్రి ధృతరాష్ట్రునకు ఒక స్వప్నము కలిగెను. ఆకాశము బ్రద్దలై వదనగహ్వరము వలె ననిపించెను. అందు కరాళ దంష్ట్రలు చాచిన నాలుకయు ఏర్పడెను. ఆ వదన గహ్వరములోనికి జనసమూహము శంఖములు పూరించుచు ప్రవేశించుచుండెను. భీష్ముడొక పెద్ద శంఖమును ఊదుచు జనులను ఆ గహ్వరములోనికి నడిపించుకొని పెద్ద పెద్ద అంగలతో పురోగమించుచుండెను. ఆ రాత్రియే శకుని ఒక స్వప్నము కాంచెను. గగనమున రంగురంగుల తారకలు గుంపులు మారుచుండెను. ఒక తారక, రెండు తారకలు, మూడు తారకలు, నాలుగు తారకలు వేరువేరుగా నిలబడి మెరయుచుండెను. అందొక్కొక్కటి స్థానములు మారి తారకల సంఖ్యలు మారుచుండెను. ఒకడు కుక్క శిరస్సు ధరించి తారకలను గుప్పిట పట్టి విసరెను. తాను నక్క శిరస్సు ధరించి మరల గుప్పెడు తారకలను విసరెను. ఆ తారకలన్నీయు సేనల వలె వ్యూహమై నిలిచెను. ఆ రాత్రియే చాలా కాలము తరువాత కంసునకు కునుకు పట్టెను. స్వప్నమున ఎనిమిది బాహువులతో త్రిశూలము మొదలగు ఆయుధములు ధరించి అగ్నిదుర్గ కనిపించెను. మెడలో పుర్రెల దండ ధరించియుండెను. నోరు తెరచెను. అగ్నిజ్వాల వెలువడెను. అది నాలుకయై సాగివచ్చెను. తాను భయపడి పారిపోవుచుండెను. నాలుక సాగుచూ కత్తులు సానపట్టిన రవ్వల వలె మిణుగురులను వెలార్చుచూ తన వెంట పడుచుండెను. భయకంపితుడై మేల్కాంచెను. వ్రజఘోష గ్రామమున ఆ రాత్రి మూడవ జామున వైశ్యుల ముత్తైదువలు నిద్రలేచిరి. ఒకరినొకరు నిద్రలేపి తొందరించుచు చెరువునకు పోయిరి. స్నానములు చేసి బిందెలతో నీరములు కొనివచ్చి కాగబెట్టిరి. ఒక్కొక్క ఇంటి నుండి ఒక్కొక్క ముత్తైదువ వేడి నీళ్ల బిందెను నెత్తిన పెట్టుకొని అరచేతిలో కానుగాకుపై పసుపు ముద్ద నిలిపి అందరును గుంపుగా నందగోపుని ముంగిలిలోనికి చేరుకొనిరి. అప్పటికింకనూ చీకటియున్నది. వారు దారిలో చేసిన సంభాషణముల వలన ఆ రాత్రి యశోదకు కూతురు పుట్టెనను వార్తలు తెలిసినవి.
వారు బిందెలను దింపి పోయి చూచిరి. యశోద ప్రక్కలో మగ శిశువుండెను. అందరూ నివ్వెరపోయిరి. వారి సంభాషణములు ఇట్లు సాగెను. ఎవరే గ్రుడ్డిమొద్దు స్త్రీ శిశువు పుట్టెనన్నది? నా కన్నులతో నేను స్వయముగా చూచితిని. నాకు పిచ్చి లేదని నీకు తెలియును కదా. ఇప్పుడు బాగుగా తెలిసినది. ఇంకనూ తగుదునమ్మా అని వాదింతువేమి? నూట ఇరవై ఐదు సంవత్సరములలో కలియుగము రాబోవుచున్నదట. ఓ యబ్బో, దాని ప్రభావమున ఆడువారందరూ మగవారైపోయెదరు కాబోలు. పంది కడుపున ఏనుగు పుట్టునట. ముండలు ముత్తైదువులై మృగ్గులు పెట్టి గుర్రాలను లొట్టిపిట్టలను నడిపింతురట. అదేమో తెలియదు కాని స్త్రీలు జుట్లు అమ్ముకొందురట. పడమటి నుండి వచ్చి స్నానము చేయని వారు ప్రభువులై పరిపాలింతురట. ఇక నోరు మూయవచ్చును. నిన్ను కదిలించినచో కుండకు చిల్లు పడినట్లే. నేను చెరువునకు బయలుదేరుచుండగా ఎవరో క్రొత్తవాడు తట్ట నెత్తిన పెట్టుకొని పోవుచుండెను. ఎవరా మనిషి అని దూరము నుండి రెట్టించి తిని. అతడు చీకటిలో మాయమయ్యెను. అది కాదే, వాడెవ్వడో కూతురు కావలెననుకొని కొడుకును కనెనేమో. అయినచో వాడు తట్టదించి బిడ్డను మార్చుకొని పోయెనందువా? ఏమి విడ్డూరములే! కొడుకో కూతురో ఇప్పుడు మనమేమి చేయగలము? రండు రండు. ఇట్లు సంభాషించుకొనుచు వారందరూ మరల ముంగిలియలోనికి తిరిగి వచ్చి నీళ్లు పాళము చేసిరి. కోకిలమ్మ శిశువునకు చమురు పూసి మర్దించి పెసరపిండి రుద్ది చేతులు కాళ్ళు ధనురాసనముగా పట్టుకొని వీపున నీళ్లు చరచుచు స్నానము చేయించెను. బాలుడు కెవ్వున ఏడ్చుచుండగా తూరుపు రేఖలు వానిపై ప్రసరించినవి. శిశువునకు చుట్టూను వెలుగుల దేహమొకటి వేరుగా ఉన్నట్లు వారికి ఆ సూర్యకాంతులలో కనిపించెను. ఇంతలో స్నానములు చేసి ఉతికిన వస్త్రములు పెద్ద తలపాగలు ధరించి వెండి పొన్ను కర్రలతో కిర్రు చెప్పులతో గ్రామ పెద్దలు వచ్చిరి. గుమ్మడికాయలు, ఫలములు, పుష్పములు, శాకములు, సుగంధ ద్రవ్యములను తెచ్చి నందునకు అందించుచు ఇట్లనిరి: ఏమి మహాప్రభో, నీకు కొడుకే పుట్టునని గట్టిగా వాదించితివి. మేము కాదన్నను నమ్మవైతివి. కూతురు పుట్టుట నీ జాతకముననే లేదంటివి. ఏనాడైనను మమ్ము నీవు చేయి చాచి కోరవలసిన పరిస్థితి ఏర్పడినది.
నందుడు మౌనమున సగర్వముగా మందస్మితము చేసెను. లోపలి నుండి మగబిడ్డ మగబిడ్డ అని ముత్తైదువులు గలగలలతో కిలకిలలతో బాలుని చేతులలో కొనివచ్చి చూపిరి. ఇప్పుడేమందురు? చూచితిరా నా జాతక ప్రభావము అని నందుడు నవ్వెను. ఇతడేదో మాయ చేసెను, నమ్మకుడు, తిన్నగా పరిశీలింపుడు అని కేకలు పెట్టుచు శతగోపుడు ప్రవేశించి నవ్వెను. స్త్రీ పురుషులెల్లరూ శిశువును పువ్వు వలె అందరి చేతులలో త్రిప్పిరి. ఇతడప్పుడే గ్రుడ్లు మిటకరించుచూ మన వంక చూచుచున్నాడే, పుట్టకముందే మనల నెరుగును కాబోలు అని కోకిలమ్మ ఎత్తుకొని ప్రక్కపై పరుండబెట్టెను. చుక్కబొట్టు దిష్టిబొట్టు పెట్టెను. ముద్దు పెట్టుకొనెను. కొబ్బరి ఈనెలకు గుడ్డ చుట్టి నేతిలో ముంచి వెలిగించెను. బాలుని చుట్టూను మూడు మారులు దృష్టి తీసి పుల్లమీది పిల్లమాది అని ముమ్మారు మంత్రము చదివెను. పాపపు కళ్ళు మాడిపోవును చీచీ అని మండుచున్న కొబ్బరి ఈనెలను ప్రక్కకు విసరి పారవైచెను. ఓ.